ఈ మధ్యనే ఒక వీడియో చేశాం యూజీసీ కొత్త రెగ్యులేషన్స్ సంబంధించి. దాని మీద దేశవ్యాప్తంగా ముఖ్యంగా నార్త్ ఇండియాలో అగ్రకులాలు ఏ విధంగా ఆందోళనలు చేస్తున్నారో, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారో మాట్లాడుకున్నాం. ఆ రోజు ఇంకో మాట కూడా చెప్పాను నేను, ఈ రెగ్యులేషన్స్ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు వాళ్ళను పరిరక్షించడం కోసం, వాళ్ళని కాపాడడం కోసం తెచ్చిన ఈ రెగ్యులేషన్స్ చివరి వరకు ఉంటాయనే నమ్మకం లేదు. ఖచ్చితంగా ఈరోజు మాపో దానిలో మార్పులు జరిగి వా వాటిని బలహీనపరిచే అవకాశం ఉందని చెప్పారు. ఆ రోజు జరుగుతున్న ఆందోళనను దృష్టిలో పెట్టుకొని నేను ఆ మాట అన్నాను. ఇవాళ నిజంగానే అది జరిగింది. దేశవ్యాప్తంగా, ముఖ్యంగా భారత ఉత్తర భారతదేశ వ్యాప్తంగా అగ్రకులాలు, అందులోనూ బ్రాహ్మణులు రోడ్లెక్కి మోడీని శాపనార్థాలు పెట్టి, యోగిని శాపనార్థాలు పెట్టి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి చాలామంది బీజేపీ ఎమ్మెల్యేలతో సహా జడ్జిలు, ఎమ్మెల్యేలు, అగ్రకులాల వాళ్ళు రాజీనామాలు చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించారు. నిజం చెప్పాలంటే మొత్తం భారతదేశ జనాభాలో ఈ అగ్రకులాలు ఓన్లీ బ్రాహ్మణులు అయితే రెండు శాతం మూడు శాతం ఉంటారు, అగ్రకులాలు పది శాతం ఉంటారేమో. వీళ్ళు నూట నలభై కోట్ల ప్రజలున్న ఈ దేశ జనాభాలో పది శాతం ఉన్నవాళ్ళు ఎంత ప్రభావం చూపిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు మనం. ఈ అగ్రకులాల వాళ్ళు వాళ్ళు ఎంత బలమైన ఎంత బలమైన వాళ్ళు, వాళ్ళ చేతుల్లోనే పవర్ ఉండడం వల్ల వాళ్ళు మరింత బలంగా కొన్ని వేల ఏళ్ళుగా వాళ్ళ చేతుల్లోనే పవర్ ఉంది, ఇప్పుడు వాళ్ళ చేతుల్లోనే పవర్ ఉన్నది. అందుకే UGC regulations మీద సుప్రీంకోర్టు స్టే విధించింది. కోర్టే కదా మాకేం సంబంధం అని మాట్లాడవచ్చు చాలామంది. ఇవాళ కోర్టులు కూడా అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి. కోర్టులు, రాజకీయాలు, వ్యాపారాలు ప్రతిదీ ప్రతిదీ అగ్రకులాల చేతుల్లోనే ఉన్నాయి. మీడియా కూడా అగ్రకులాల చేతుల్లో ఉన్నది. వారం రోజులు దాదాపు మీడియా ఈ రెగ్యులేషన్స్, UGC regulations వచ్చిన తర్వాత వారం రోజుల పాటు మీడియా ఎడతెరపి లేకుండా దీని మీద స్టోరీలు నడిపించింది, దీని మీద డిబేట్లు నడిపించింది. అన్ని డిబేట్లు, అన్ని స్టోరీలు ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు వ్యతిరేకంగానే, అగ్రకులాలకు మద్దతుగానే నడిపించాయి. దేశం విభజన అయిపోతుంది దీనివల్ల. ఎస్సీ ఎస్టీ బీసీలను కాపాడడం కోసం కొన్ని నిర్ణయాలు చేస్తే యూనివర్సిటీల్లో, కాలేజీల్లో ఎస్సీ ఎస్టీ బీసీ, అందులో దాంతో పాటుగా మహిళలు, ప్రాంతం ఆధారంగా, లింగం ఆధారంగా, వికలాంగులైన వాళ్ళు, వీటి ఆధారంగా వివక్షకు గురి కాకూడదు అనే ఒకే ఒక దాంతో ఆ రెగ్యులేషన్స్ వచ్చినాయి. వాటిని తీవ్రంగా వ్యతిరేకించిన వీళ్ళు మీడియా మొత్తము ఆ రెగ్యులేషన్స్ మొత్తం దేశాన్ని విభజిస్తుందని ప్రచారం చేశారు. అన్ని media, national media, majority ninety five percent media వాళ్ళ చేతుల్లో ఉంది, అగ్రకులాల చేతుల్లో ఉంది. కాబట్టి దేశం విభజించ విభజిస్తున్న ఈ రెగ్యులేషన్స్ అన్యాయం అయిపోతుంది అగ్రకులాల వాళ్ళకి. వాళ్ళ ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదా మిగతా వాళ్ళ మీద వివక్ష కూడదు అన్నందుకు జన్ ఓసీలకు ఎట్లా అన్యాయం అయిపోతుందో ఎప్పుడైనా ఆలోచించారా? అంటే మేము వివక్ష చూపిస్తాం దళితుల మీద, ఓసీల మీద, బీసీల మీద, లేకపోతే వికలాంగుల మీద, ప్రాంతం ఆధారంగా ఈశాన్య రాష్ట్రాల మీద వాళ్ళు వచ్చిన వాళ్ళ స్టూడెంట్స్ మీద నేను దాడులు చేస్తాం, లేదు అగ్రకుల ప్రొఫెసర్లు లెక్చరర్లు అయితే వాళ్ళకు మార్కులు వేయకుండా వాళ్ళని హింసిస్తాం, ఇబ్బందులకు గురి చేస్తాం, అయినా సరే మాకు వ్యతిరేకంగా చట్టాలు రాకూడదు. ఇదేనా వాళ్ళు చెప్పేది? కొన్ని కథలు చెప్పారు వాళ్ళు, చెప్తున్నారు ఇప్పటికీ. కొంతమంది ఈ రూల్స్ను మిస్యూజ్ చేసి మా మీద కావాలని కక్ష తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారని. దాంట్లో కూడా ఆ రూల్స్లో మరొకటి కూడా ఉంది, ఎవరైనా తప్పుడు ఫిర్యాదు చేశారని తెలిస్తే చేసిన వాళ్ళ చేసిన వాళ్ళ మీద కూడా శిక్ష శిక్ష విధించే అధికారం ఉంది ఆ యూనివర్సిటీలు, కాలేజీలు ఏర్పాటు చేసే కమిటీలో. అయినప్పటికీ అసలు అలాంటివి తేకూడదని దేశంలోని అణగారిన కులాల మీద, వర్గాల మీద, ప్రాంతాల మీద, స్త్రీల మీద అధికారం చెలాయించే హక్కు మాకున్నది అని ఫీల్ అవుతున్నా, దౌర్జన్యం చేసే హక్కు, వివక్ష చూపించే హక్కు మాకున్నదని ఫీల్ అవుతున్న అగ్రకులాలు, బ్రాహ్మణులే కావచ్చు, మిగతా వాళ్ళే కావచ్చు, బ్రాహ్మణీయ అగ్రకులాలన్నీ ఇవాళ ఒక చిన్న, అది పెద్దది కూడా కాదు, పోనీ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారా? కాదు. వాళ్ళందరికీ బిజినెస్లు పెట్టిస్తున్నారా? కాదు. వాళ్ళు వివక్షకు గురి కాకుండా ఒక చిన్న రూల్ తీసుకొచ్చారో లేదో వెంటనే రోడ్డెక్కి గగ్గోలు పుట్టిస్తున్నారు. ఎంతమంది చనిపోయారు? Rohith Vemula లాంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. మనకు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వాళ్ళు కొంతమంది గుర్ కనబడుతున్నారు, కానీ కొన్ని వేల మంది విద్యార్థులు వీళ్ళ వివక్షను భరించలేక, వీళ్ళ దౌర్జన్యాలను భరించలేక చదువు వదిలేసి మళ్ళీ తమ ఊళ్ళకి వెళ్ళిపోయి కూలీనాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్లకు చదువు కావాలని కథలు చెప్తున్నారు, అందరూ చదువుకోవాలని. చదువుకునే కాలేజీల్లో, యూనివర్సిటీల్లో మనం చేస్తున్నది ఇది. దానికోసం ఏ చిన్న, అది అతి చిన్న, ఇది కూడా గొప్ప చట్టమేం తీసుకురాలేదు, అతి చిన్న రూల్ ఏదో తీసుకొచ్చారో లేదో వెంటనే వీళ్ళు రోడ్డు ఎక్కిపోయారు, ఒత్తిడి తీసుకొచ్చారు. చివరికి ప్రభుత్వం తన చేతికి మట్టి అంటకుండా సుప్రీంకోర్టు ద్వారానే చేయించింది. సుప్రీంకోర్టు స్టే విధించింది. స్టే విధించిన తర్వాత ఇది ప్రభుత్వానికి సంబంధం లేదనే కదా చెప్తున్నారు. ఇంత గొడవ జరుగుతున్నా, అగ్రకులాల వాళ్ళు రోడ్డెక్కి బీభత్సం సృష్టిస్తున్నా ఒక్క పోలీసు వాళ్ళని అడ్డుకోలే, ఆందోళన ఎక్కడ అడ్డుకోలే. మంచిదే, స్వతంత్ర స్వతంత్ర భారతదేశం, ప్రజాస్వామ్యం ఉంది, ఆందోళన అడ్డుకోవద్దు, అడ్డుకోలే. మిగతా వాళ్ళతోనే అలా చేస్తారా? అడ్డుకోలేదు. సరే, ఇంత జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కనీసం మాట్లాడలేదు. మోడీ కానీ, ప్రధాని మోడీ కానీ, అమిత్ షా కానీ, విద్యాశాఖ మంత్రి కానీ ఎవ్వరూ కనీసం మాట మాత్రంగా అయినా స్పందించలేదు. ఎందుకు జరిగింది అది? ఎందుకు స్పందించలేదు? పోనీ వాళ్ళు చేసిన తప్పను ఒప్పను ఏ మాట మాట్లాడాలి కదా, మాట్లాడలేదు. వాళ్ళకి తెలుసు రేపో మాపో సుప్రీంకోర్టు ఇది స్టే ఇస్తుంది. ఇచ్చింది supreme court stay. Supreme court stay ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు అన్న మాట ఏంది? దేశాన్ని విభజిస్తున్నారా, ఇలాంటి రూల్స్ తీసుకొచ్చి దేశాన్ని విభజిస్తున్నారా? ఈ మాటలు అన్నదెవరు? అంతకు ముందు అగ్రవర్ణాల వాళ్ళు రోడ్లెక్కి అదే అన్నారు. అగ్రవర్ణ మేధావులు, అగ్రవర్ణ మీడియా జర్నలిస్టులు మాట్లాడిన మాట కూడా అదే, దేశాన్ని విభజిస్తున్నారా? బాబ్రీ మసీదును కూల్చేసి దేశాన్ని విభజించినప్పుడు కనీసం మాట మాత్రంగా అయినా మాట్లాడని కేసు తన దగ్గరికి వస్తే బాబ్రీ మసీదు కూల్చివేసింది తప్పే, కానీ ఆ స్థలం మాత్రం హిందువులకే వెళ్ళాలి, రామాలయానికే వెళ్ళాలని తీర్పులు చెప్పిన సుప్రీంకోర్టు ఇవాళ దేశ విభజన జరుగుతుందని కథలు చెప్తున్నారు. ఎస్ఐఆర్ పేరుతో లక్షలాది మంది ఓట్లను ఓటర్లను ఓట్ ఓటర్లను లిస్టులోంచి తీసేస్తుంటే, ఓట్లను తీసేస్తుంటే ప్రతి రాష్ట్రంలో లక్షల మంది, ఒక్క బీహార్లోనే యాభై ఆరు అరవై లక్షల మందిని తీసేశారు, బెంగాల్లో తీసేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలో బీజేపీకి ఓటు వేయరు అనుకునే వాళ్ళందరినీ, ముఖ్యంగా ముస్లింలను, వాళ్ళు ఎన్ని చేసినా బీజేపీకి ఓట్లు వేయరు కాబట్టి ముఖ్యంగా ముస్లిం ఓటర్లను, అలాగే లౌకికవాదుల ఓటర్లను, ఓటర్లందరినీ లిస్టులోంచి తీసేస్తే కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు దానికి ఎందుకో స్టే ఇవ్వలేదు. ఎస్ఐఆర్ ద్వారా ఓట్ల తొలగింపు కార్యక్రమం ఆపడానికి స్టే ఇవ్వడానికి ఎందుకు చేతులు రాలేదు సుప్రీంకోర్టుకి? ఇప్పుడు మాత్రం స్టే ఇవ్వడానికి వెంటనే, అంటే అగ్ర కులాల వాళ్ళకి ఏమన్నా అయితే ప్రభుత్వాలు ఊరుకోవు, బ్యూరోక్రసీ ఊరుకోదు, న్యాయ వ్యవస్థ ఊరుకోదు, ప్రతి ఒక్కళ్ళు వెంటనే రంగంలోకి దూకుతారు. దేశవ్యాప్తంగా ముస్లింల మీద దుష్ప్రచారాలు జరుగుతున్నప్పుడు, ముస్లింల మీద దాడులు జరుగుతున్నప్పుడు, క్రిస్టియన్ల మీద మొన్న క్రిస్మస్ సందర్భంగా మనం చూసాం, విపరీతమైన వీడియోలు వచ్చినాయి సోషల్ మీడియాలో, క్రిస్టియన్ల మీద దాడులు చేశారు.
క్రిస్టియన్లు క్రిస్మస్ రోజు చేసుకునే వాళ్ళ పండుగను చేసుకోకుండా చేశారు, రోడ్ల మీద ఉండకుండా చేశారు, కొట్టారు, దాడులు చేశారు. దాని గురించి మాట్లాడట్లేదు. దేశవ్యాప్తంగా మహిళల వ్యక్తిత్వ హరణాలు చేస్తున్నారు, మహిళల రేపులు జరుగుతున్నాయి, మహిళల పైన అన్యాయమైన దాడులు చేస్తున్నారు. దాని గురించి ఎన్నడూ సుప్రీంకోర్టు మాట్లాడలేదు. కానీ ప్రశ్నించే వాళ్ళందరినీ పాకిస్తాన్ బో అని మాట్లాడుతుంటారు వీళ్ళు. వాళ్ళ గురించి కూడా సుప్రీంకోర్టు ఎప్పుడు మాట్లాడలేదు. సుప్రీంకోర్టు వీళ్ళ గురించి మాట్లాడి ఈ విషయాల్లో దేశ విభజనగా అనిపించలేదు ఎన్నడూ. ముస్లిం హిందూ అని దేశం విభజించడం, క్రిస్టియన్ హిందూ అని దేశాల దేశాన్ని విభజించడం, దళితులు హిందువులు అని దేశాన్ని విభజించడం, ఇట్ట వీరి ఏ వేటిని దేశ విభజనగా సుప్రీంకోర్టు ఎన్నడూ అనుకోలేదు. కానీ ఇవాళ అనుకుంది. ఒక పది శాతం మంది ప్రజలు, అందులో పది శాతం మందిలో ఎంతమంది కాలేజీలకు వెళ్తారు, ఎంతమంది యూనివర్సిటీలకు వెళ్తారు, వాళ్ళ కోసం రెగ్యులేషన్స్ పెట్టారని, వాళ్ళ కోసం కూడా కాదు, దళితులను కాపాడడానికి, ఓబీసీలను కాపాడడానికి, ఎస్టీలను కాపాడడానికి, మహిళలను కాపాడడానికి, ఇతర ప్రాంతాల ఈశాన్య రాష్ట్రాల లాంటి నుండి వచ్చే వాళ్ళని కాపాడడానికి, వికలాంగులను కాపాడడానికి పెట్టిన కొన్ని రెగ్యులేషన్స్ విషయంలో దేశ విభజన కనపడింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు విషయంలో కానీ, గతంలో ఇవే యూజీసీ రెగ్యులేషన్స్లో ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఉన్నప్పుడు కానీ అప్పుడు దేశ విభజన కనబడలేదు. ఎందుకంటే ఆ కేసులను ఎట్లయినా పక్కదారు పట్టించవచ్చు. ఎస్సీ ఎస్టీల అమాయకులు, వాళ్ళు ఎట్లయినా పక్కదారు పట్టించవచ్చు. బీసీలు అనేసరికి కొద్దిగా ముందుకు వస్తారు, మహిళలు అనేసరికి అందులో అగ్రకులం వాళ్ళు ఉంటారు, తెలివైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రశ్నిస్తారు. ఒకవేళ యూనివర్సిటీలు చర్యలు తీసుకోకపోతే వాళ్ళు ప్రశ్నిస్తారు, అవసరమైతే యూజీసీకి కంప్లైంట్ చేస్తారు, ఇంకా అవసరమైతే కోర్టుకు వెళ్తారు. కాబట్టి వాళ్ళని అణిచేయాలి, ఆ చట్టాలు లేకుండా, ఆ రూల్స్ లేకుండా చేయాలి. చేస్తే తప్ప అగ్రకులాలు చల్లబడవు. అందులో భాగంగానే నేను ముందు అంతకు ముందు వీడియోలో చెప్పినట్టే మోడీ అండ్ ఆ బ్యాచ్, ఆ gang, Modi, Amit Shah, R S S gang ఆడిస్తున్న నాటకం ఇదంతా. అగ్రకుల వాళ్ళు రోడ్డెక్కి రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ఫ్రీగా వదిలిన వాళ్ళు స్టే ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన తర్వాత ఓబీసీలు దళితులు రోడ్డు మీదకి వచ్చి సుప్రీంకోర్టు స్టే ఎత్తివేయాలని నిన నినదిస్తూ ఉంటే ఇప్పుడిప్పుడే మొదలైంది. పోలీసులు ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు, ముందుకు పోనివ్వట్లేదు. ర్యాలీలు తీస్తుంటే స్టూడెంట్స్ ముందుకు పోనివ్వట్లేదు. ఇది భారతదేశంలో దీని సమానత్వం ఉందామా? దీన్ని ఇది దేశ విభజన కదా. అగ్రకులాలను ఒక రకంగా, మిగతా కులాలను, బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను చూడడం ఇది దేశ విభజన కాదా? ఈ దేశం ఒకవేళ ముందు నుంచి దేశంగానే ఉంటే ఈ మొత్తం సమాజం మొదటి నుంచి విభజించబడే ఉన్నది. ఇప్పుడు కొత్తగా ఎవరు విభజించక్కర్లేదు.
కులాలున్నాయి. నువ్వు ఎన్ని కథలు చెప్పినా, ఇంకా కులం ఎక్కడిదని కథలు చెప్పినా, ఆధునిక వ్యవస్థలో కులం లేదు మతం లేదు అని కథలు ఎన్ని చెప్పినా ఈ దేశంలో మతం ఉన్నది, ఈ దేశంలో కులం ఉన్నది. కులం ఆధారంగానే ఆలోచిస్తున్నాడు మనిషి, కులం ఆధారంగానే వివక్ష చూపిస్తున్నాడు, కులం ఆధారంగానే పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, కులం ఆధారంగానే ఇంటికి పిలిచి భోజనాలు పెడతారు, కులం ఆధారంగానే ప్రతిదీ జరుగుతుంది. విభజించేటప్పుడు దేశ విభజన కాదు, ప్రతి ఊరు విభజన ఉన్నది. ఏ ఊర్లోనైనా దళితులకు ఊరు మధ్యలో ఇళ్ళు ఉన్నాయా చూశారా జడ్జి గారు ఎప్పుడైనా? సుప్రీంకోర్టు కానీ ఈ కథలు చెప్తున్న వాళ్ళందరూ కానీ ఎప్పుడైనా గ్రామాలకు వెళ్ళి చూశారా? ఊరవతల మాలపల్లె, ఊరవతల మాదిగపల్లెలు ఎందుకుంటాయి? గ్రామం మధ్యలో మాదిగపల్లెలో, మాదిగోళ్ళో, మాలోళ్ళో ఎందుకుండరు? దేశం ఎప్పటి నుంచో విభజించబడే ఉన్నది. కులాల వారీగా మతాల వారీగా దేశం విభజించబడే ఉన్నది. వీటి మధ్య ఐక్యత తీసుకురావాల్సిన మీరు కథలు చెప్తున్నారు ఐక్యత అని, కానీ నిజంగా ఐక్యత తీసుకురావాలనే కోరిక మీరు లేదు. మీ ఎవ్వరికి రాజకీయ నాయకులకు కానీ పార్టీలకు కానీ ఆర్ఎస్ఎస్ లాంటి వాటికి అసలు ఉండదు. అగ్రకుల ఆధిపత్యమే చెలాయించాలని చూస్తున్నారు. మనువు చెప్పాడు కాబట్టి దాని ఆధారంగా మనువు ఏది చెప్తే అదే వీళ్ళకి ఆదర్శం కాబట్టి అగ్రకులాల ఆధిపత్యమే చెల నడవాలి భారతదేశంలో. బ్రాహ్మణులే పైన ఉండాలి తలకాయ, తర్వాత క్షత్రియులు, తర్వాత వైశ్యులు, మిగతా అంతా శూద్రులు, దళితులు ఎవరైనా కావచ్చు. వాళ్ళ రాజ్యం నడవాలి ఈ దేశంలో. నడుస్తున్నది అదే. చట్టాల ముసుగున చట్టాల ముసుగున న్యాయం ముసుగున జరుగుతున్నది. ఈ రోజుకి భారతదేశంలో కుల రాజకీయాలు నడుస్తున్నాయి, కుల వ్యవస్థ నడుస్తున్నది, ఇంకొక పక్క మత వ్యవస్థ కూడా నడుస్తున్నది. భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్న బీసీలు, దళితులు ఈ దేశంలో ఎప్పుడో పక్కకు నెట్టివేయబడ్డారు. ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి పక్కకు తోసివేయబడ్డారు. ఈ దేశంలో ఆధిపత్య కులాలు మాత్రమే ఈ దేశంలోని సంపదను తింటున్నాయి, మిగతా వాళ్ళ శ్రమ శక్తిని దోచుకుంటున్నాయి. అప్పటి నుంచే ఈ దేశం, అప్పుడు ఈ దేశంగా ఒక దేశంగా లేదేమో, అయినా ఈ దేశం విభజించబడ్డది, ఎప్పుడో విభజించబడ్డది. కొత్తగా విభజించేది ఏం లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఐక్యమైందని మీరు అంటున్నారు, కానీ ఇప్పటికీ హైదరాబాద్లో కొన్ని ఏరియాలకు పోతే బ్రాహ్మణులకే ఇల్లు ఇవ్వబడిన రాసిన ఏరియాలు ఉంటాయి. హైదరాబాదే కాదు, ప్రతి టౌన్లోకి పోయి చూడండి, దేశవ్యాప్తంగా దళితులకు ఇల్లు ఇస్తారా? కొన్ని వీడియోల్లో సోషల్ మీడియాలో చూస్తున్నాం, దళితులకు ఇల్లు ఇవ్వడమే కష్టమైపోతుంది. సోషల్ మీడియాలో ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం, ఇళ్ళ మీద రెంట్కు వాళ్ళకు మాత్రమే ఇవ్వబడను, ఫలానా కులం వాళ్ళ మాత్రమే ఇవ్వబడను, ఫలానా కులం వాళ్ళకి ఇవ్వబడదు, ఇవ్వము. రెంట్కి ఇవ్వడానికి కూడా వాళ్ళ ఇంట్లో కూర్చొని అన్నం తినరు వీళ్ళే వెళ్ళి, వాళ్ళ ఇంట్లో పిల్లను పిల్లగానో చేసుకోరు, కానీ వాళ్ళ ఇల్లును రెంట్కి ఇవ్వడానికి కూడా కులం చూస్తున్న వ్యవస్థ మనది.
ఆ ఏ కులపోళ్ళకి ఇల్లు ఇవ్వాలో ముందే డిసైడ్ అయ్యి ఉంటారు. మన కులపోళ్ళకే ఇవ్వాలి, లేదంటే మనకంటే ఎక్కువ కులపోళ్ళకి ఇవ్వాలి. ఈ ఎక్కువ తక్కువ కులంలో పెట్టి ఐదు వేల సంవత్సరాలుగా దుర్మార్గంగా హింసిస్తున్న, దోపిడీ చేస్తున్న ఈ వ్యవస్థ ఇప్పటికీ విభజన వ్యవస్థగానే ఉన్నది. దీన్ని ఐక్యం చేయాల్సిన అవసరం ఉన్నది. కొత్తగా విభజన చేస్తున్నారా అని ప్రశ్నించాల్సిన అవసరం లేదు. విభజన జరిగే ఉన్నది, దీన్ని ఐక్యం చేయాల్సిన అవసరం ఉన్నది. ఐక్యం చేయాలంటే ఆధిపత్య కులాల ప్రయోజనాలను కాపాడడం మాత్రమే కాదు, ఈ దేశ ప్రజల ప్రయోజనాలను కాపాడడం. ఆధిపత్య ప్ర కులాలు తమ ఆధిపత్యాన్ని వదులుకోవడమా, వదులుకోకుంటే వదులుకునేటట్టు చెయ్యడమా, చట్టాల ద్వారా, ఇంకోటి ద్వారా ఇంకోటి ద్వారా ఆధిపత్యాన్ని వదులుకునేట్టు చేయడం ద్వారా మాత్రమే. లేదంటే ఈ దేశంలో అణగారిన కులాలు, అణగారిన వర్గాలు డెబ్బై శాతంగా ఉన్న, ఎనభై శాతంగా ఉన్న ఈ అణగారిన వర్గాలు, ఎనభై తొంభై శాతంగా ఉన్న అణగారిన వర్గాలు ఖచ్చితంగా ఏదో రోజు సుప్రీంకోర్టును ప్రశ్నిస్తాయి, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నిస్తాయి, గొంతులెత్తి ఖచ్చితంగా వాళ్ళ పరిష్కారం వాళ్ళే చేసుకుంటారు. అక్కడి దాకా తెచ్చుకోవద్దు. Thank.